డోర్నకల్ నియోజకవర్గ కేంద్రాన్ని అభివృద్ధి చేయాలని వినాయకుని నిరసన. నాయకులు అధికారులు స్పందించాలంటూ వినాయకుడితో కలిసి వినూత్న నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్న డోర్నకల్ మున్సిపల్ కేంద్రానికి చెందిన యువకుడు లవకుమార్.
యునైటెడ్ డోర్నకల్ వ్యవస్థాపకుడిని. నాకు ఇప్పుడు ముప్పై ఐదేళ్ళు. నేను పుట్టిన కాడ నుండి డోర్నకల్ ఇట్లనే ఉంది, మారలేదు, ఏ అభివృద్ధి కూడా జరగలేదు. కాలువలు కట్టలేదు, రోడ్లు కట్టలేదు, ఒక కాలేజీ లేదు, ఒక హాస్పిటల్, సరైన హాస్పిటల్ సదుపాయం లేదు. వీధి కుక్కలు పందులు తిరుగుతూనే ఉన్నాయి. పారిశుద్ధ్యం లేదు, చెత్త ఎత్తడం లేదు, ఎక్కడ చెత్త అక్కడే ఉంది. ఎన్నోసార్లు నిరసన తెలిపాను, ఎందరో మహానుభావులు నిరసన తెలిపారు, నేను తెలిపాను, యువతంతా నిరసన తెలిపారు, కానీ అధికారులు పట్టించుకోలేదు. కనీసం గణేశుడు మన వినాయకుడైనా ఇలా నిరసన తెలిపితే ఇప్పటికైనా అధికారులు స్పందించి డోర్నకల్ని అభివృద్ధి బాటలో నడిపిస్తారని, నాయకులు మేల్కొని డోర్నకల్ని అభివృద్ధి బాటలో నడిపిస్తారని, పారిశుద్ధ్యం, వీధి కుక్కలు, ఇంటర్ డిగ్రీ కళాశాల, వంద పడకల ఆసుపత్రి, సీసీ రోడ్లు, పారిశుద్ధ్యం, చెత్త సేకరణ, కూరగాయల మార్కెట్ నిర్మాణం ఇవన్నీ చేపడతారని, గణేశుడు నిరసన తెలిపినందుకైనా ఇవన్నీ చేపడతారని కోరుకుంటున్నాను.